హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను స్వీట్ రెసిపీ చూపిస్తానండి. సగ్గుబియ్యం రాగి పిండితో పాయసం చేసి చూపిస్తానండి. దీనికోసం అయితే సగ్గుబియ్యాన్ని ఒక కప్పు వరకు తీసుకున్నానండి. ఇగుండి ఈ కప్పుతో సగ్గుబియ్యం ఒక కప్పు తీసుకున్నాను, రాగి పిండి ఒక కప్పు తీసుకున్నానండి. సగ్గుబియ్యం అయితే ఒక 1 అవర్ ముందు నానబెట్టి ఉంచేసుకున్నానండి. మంచిగా కడిగేసి నానబెట్టి ఉంచేసుకోవాలి. ఇప్పుడైతే వాటర్ వంపేసుకొని స్టవ్ ఆన్ చేసుకుందామండి. దీనికోసం అయితే ఒక కప్పు రాగి పిండి, ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలండి కరెక్ట్ కొలతలతో. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుందాం. చూడండి, స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక గిన్నెతో ఒక 3 గ్లాసులు వాటర్ అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే ఇవి వడకెట్టేసుకున్నాను. ఇందులో ఉన్న వాటర్ తీసేసుకున్నానండి సగ్గుబియ్యంలోనివి. ఇప్పుడు ఇవి అయితే వేసుకుందాం. ఇవి మెత్తగా ఉడికించుకోవాలండి. ఇవి ఒక 1 అవర్ నానబెట్టాను కాబట్టి తొందరగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఇవైతే మెత్తగా ఉడికించాలి. ఒకసారి కలిపేసుకొని ఇవి మెత్తగా ఉడికిన తర్వాత అయితే మనం రాగి పిండిని అయితే వేసుకుందామండి. ఇదైతే మూత పెట్టేసుకుందాం. ఇప్పుడైతే సగ్గుబియ్యం ఉడికేలోపండి మనమైతే పిండిని కలిపేసుకుందాం. చూడండి, ఈ రాగి పిండి ఉంది కదా, ఇదైతే ఒక బౌల్ తీసేసుకొని బౌల్లో వేసేసుకుందాం అండి. వేసుకొని ఒక బౌల్ పిండికి ఒక బౌల్ వాటర్ అయితే సరిపోద్దండి. ఒక కప్పు పిండికి ఒక కప్పు వాటర్ అయితే సరిపోద్ది. ఇది ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఉండలు లేకుండా ఈ విధంగా కలిపేసుకోండి. చూడండి, సగ్గుబియ్యం అయితే మనకు ఉడికిపోయింది. చూడండి, మెత్తగా ఉడికాయి సగ్గుబియ్యం అయితే. ఇప్పుడైతే ఈ గుండి మనం అయితే రాగి పిండిని కూడా ఈ విధంగా కలిపేసుకోనండి. కొద్దిగా ఎక్స్ట్రా వాటర్ పడినా పర్వాలేదు. మన పిండి అయితే ఈ విధంగా ఉండాలండి కలిపిన తర్వాత. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఇందులో వేసుకుందామండి. ఈ సగ్గుబియ్యంలో కొద్ది కొద్దిగా ఫ్లేమ్ పూర్తిగా సిమ్లో ఉంచేసుకొని కొద్ది కొద్దిగా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా అండి. చూడండి, ఈ విధంగా పూర్తిగా సిమ్లోనే ఉండాలండి. మనకి ఫ్లేమ్ పూర్తిగా సిమ్లోనే ఉండాలి. చూడండి, దగ్గర పడింది కదా. ఇప్పుడైతే ఒక కప్పు బెల్లాన్ని వేసుకుందాం. చూడండి, ఒక కప్పు ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకుంటానండి. ఇది కూడా మంచిగా ఇందులో కలిసేటట్టు కలిపేసుకోవాలి.
ఇది మనకి చిక్కగా అయింది అనుకోకండి, ఇందులో అయితే కొద్దిగా పాలు కూడా వేసుకోవాలండి. ఒక గ్లాసుడు పాలు కూడా వేసుకోవాలి. అప్పుడైతే మనకి కొంచెం పలచపడుతుందండి. ఇది పూర్తిగా సిమ్లో ఉంచేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి బెల్లం కరిగేంత వరకు. ఇదైతే ఇదే విధంగా కలిపేసుకోవాలండి. ఇప్పుడైతే పాలు ఈ మిల్క్ని అయితే వేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మొత్తం కలిపేసుకొని కాచి చల్లార్చిన మిల్క్ని అయితే, చిక్కటి మిల్క్ని అయితే వేసుకుందామండి ఒక కప్పుతో. ఇప్పుడు ఇదైతే పలచపడుతుందండి. బెల్లం అయితే పూర్తిగా కరిగిపోయిందండి. చిన్న చిన్న ముక్కలు ఉన్నా సరే ఇవి మనకి పూర్తి అయ్యేసరికి కరిగిపోద్ది. ఈ విధంగా మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. చూసారా, మనకి పలచపడింది. ఒక గ్లాసుడు అయితే మిల్క్ని వేసుకోవాలండి. అలా వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి మనకి. చూడండి, మనకైతే రెడీ అయిపోయినట్టండి. సగ్గుబియ్యం రాగితో చేసిన ఈ పాయసం అయితే మనకి రెడీ అయిపోయింది. చూసారా, బెల్లం ఎక్కడ కూడా లేదు, కరిగిపోయింది. ఇప్పుడైతే ఇది ఆఫ్ చేసుకోవాలండి. ఆఫ్ చేసుకుని డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించి వేసుకుందాం. ఇదైతే పక్కన పెట్టేసుకుందాం అండి. చూసారా, ఈ విధంగా అయితే ఉండాలి మనకి. మనం ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలు వేసుకున్నాం కాబట్టి ఇది ఎక్కువసేపు ఉండవలసిన అవసరం లేదండి. ఇప్పుడైతే పక్కన పెట్టేసుకొని ఇదైతే పక్కన పెట్టేసుకుందాం అండి. ఇప్పుడు ఒక మూకుడు పెట్టేసుకొని ఇందులో నెయ్యిని వేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. ఇప్పుడు ఇందులో అయితే డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకుందామండి. ఇవి మంచిగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, మనకైతే డ్రై ఫ్రూట్స్ వేగిపోయింది. ఇప్పుడైతే ఈ పాయసంలో వేసుకుందాం. చూడండి, ఎంతో టేస్టీ టేస్టీ సగ్గుబియ్యం రాగి పిండితో చేసిన పాయసం అయితే మనకు రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే చేసుకోవాలండి. ఇది హెల్త్కి మంచిది కూడా ఉందండి. ఇది ఒంటికి చలువ చేస్తుందండి, చల్లదనాన్ని ఇస్తుంది. వేడి చేసినట్లయితే అండి ఒంటికి ఈ విధంగా చేసుకొని తాగండి, మంచిదండి ఇది. ఈ విధంగా చేసుకొని ఇది చల్లపడిన కొలది కొద్దిగా దగ్గర పడిపోద్దండి. దగ్గర పడినా సరే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఈ విధంగా చేసుకోండి. ఇది ఒంటికి కూడా మనకి వేడి చేసేటప్పుడు ఇటువంటప్పుడు అయితే ఈ విధంగా చేసి పిల్లలకైనా ఇంట్లో అంతమందికి కూడా ఈ విధంగా పెట్టండి.
ఇది హెల్త్కి అయితే చాలా మంచిదండి. బెల్లం కూడా వేసేసుకున్నాను కదా, చాలా మంచిది. మీకు తీపి సరిపోలేదు స్వీట్ అని అనుకుంటే మీరు కప్పున్నర వరకు బెల్లాన్ని వేసుకోవచ్చండి. నేను ముప్పావు కప్పు వరకు వేసుకున్నాను కదా, ఒక కప్పున్నర వరకు వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఇంకా మీకు చాలలేదు అనుకుంటే లాస్ట్లో షుగర్ వేసుకొని అయినా తినొచ్చండి, లేకపోతే బెల్లపొడి అయినా కలిపేసుకోవచ్చు ఇందులో. ఈ విధంగా అయితే చేసేసుకోవాలండి. నేనైతే యాలక పొడి మర్చిపోయానండి. చూడండి, ఇప్పుడు కొద్దిగా యాలక పొడి వేసుకుందాం. అంతే అండి. మొత్తం ఒకసారి కలిపేసుకొని వేడి వేడిగా ఇంట్లో కప్పులో వేసి పెట్టండి, ఇవ్వండి. సాయంత్రం పూట ఉదయాన్నే ఇస్తే మంచిదండి. ఇది ఒంటికి చాలా మంచిదండి. ఇది ఈ విధంగా అయితే చేసి ఇంట్లో పెట్టుకోండి. పిల్లలకైనా పెద్దలకైనా అంతమందికి కూడా ఆరోగ్యంగా ఉంటారండి. ఈ విధంగా చేసి పెట్టుకుంటే. మనం పాయసం సేమియాతో వీటితో చేస్తాం కదండి, వాటితో కంటే ఈ విధంగా చేసి పెట్టండి, పాయసం బాగుంటుందండి టేస్ట్ కూడా. చల్లగా కొలిది మీకు గట్టి పడుతుందండి. గట్టి పడినా సరే పర్లేదండి, ఇది తినాలండి, తింటేనే మంచిది. ఈ విధంగా అయితే చేసుకోండి. ఈ సగ్గుబియ్యం రాగి పిండితో చేసిన పాయసం కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.